Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. కొందరు అవిశ్వాసులనైననేమి, వారు అవిశ్వాసులనైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. నా జీవితంలో సంభవించిన ప్రతి మనస్తాపము నాలోని ఏదో ఒక అపనమ్మకం మూలానే అనుకుంటాను. నా గతకాలపు పాపాలన్నీ క్షమాపణ పొందినాయి అన్న మాటని నేను నిజంగా నమ్మినట్టయితే నాకు సంతోషం తప్ప మరేముంటుంది? ప్రస్తుత కాలంలో నా జీవితంలో దేవుని శక్తి నిండిందని నా మానసిక స్థితులకు అనుగుణంగా కాక ఎప్పుడూ ఒకే రీతిగా ఉండే దేవుని కృప నా భావికాలమంతటినీ గొప్ప నిరీక్షణతో వెలిగించిందని అపనమ్మకం వల్ల నేను దేవుని వాగ్దానాన్ని పరిగణించకుండా కాలు జారుతూ దిగులు పడుతూ ఉన్నప్పటికీ ఆ వాగ్దానం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుందని, ఆ వాగ్దానపు శ్వేత శిఖరాలు నిత్యత్వపు ఆకాశంలోకి తమ తలలెత్తి నిత్యము చూస్తుంటాయని, వాటి పునాదులు యేసు అనే బండ మీద స్థిరంగా ఉన్నాయని నేను స్థిరంగా నమ్మి ఉన్నట్టయితే నా బ్రతుకులో ఇక దుఃఖానికి తావేది? దేవుని వాగ్దానాలెప్పుడూ నిలిచే ఉంటాయి. మనమే అపనమ్మకం వల్ల తొట్టుపడుతూ ఉంటాము. ఒక ఎత్తైన శిఖరాన్ని ఎక్కే వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన ఆ శిఖరం అక్కడ లేకుండా మాయమైపోదు కదా. ఇకపోతే అపనమ్మకం వల్ల దేవుని వాగ్దానం గురించి మనం సందేహిస్తే ఆ వాగ్దానం మన పట్ల నెరవేరకపోవడంలో ఆశ్చర్యం లేదు కదా. అలా అని మనకి విశ్వాసం ఉంది కనుక ఆ వాగ్దానాలకి మనం హక్కుదారులమని మన విశ్వాసమే వాటిని మనకి సంపాదించి పెట్టిందని అనుకోకూడదు. దేవుడు ఒక షరతు పెట్టాడు. వాగ్దానాలు మన పట్ల నిజం కావాలంటే ముందు మనం నమ్మాలి. ఎందుకంటే ఇచ్చేవాడు తాను ఏ షరతుల మీద ఇవ్వదలుచుకున్నాడో నిర్దేశించే అధికారం అతడికి ఉంటుంది కదా. ఇదెలా సాధ్యమని ప్రశ్నిస్తూ ఉంటుంది అల్ప విశ్వాసం. ఎలా అనే ప్రశ్న నాలుక చివరే ఉంటుంది. అయితే విశ్వాసం దగ్గర 10,000 ఎలాలకి ఒకే ఒక్క సమాధానం ఉంది: దేవుడు. ఏ మనిషి ప్రార్థన ద్వారా తప్ప మరే విధంగానూ అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ ఫలితాన్ని పొందలేడు. ఒక జ్ఞానం కల మాట ఉంది. ప్రార్థన గురించి యేసు ప్రభు చేసిన బోధకి ఇదే సారాంశం. పరిపూర్ణమైన నమ్మకమున్న మనిషి కనుక భూమి మీద పడితే ఈ భూలోకపు చరిత్ర పూర్తిగా మారిపోతుంది. దేవుని ఏర్పాటులో నడిపింపులో ఆ ఒక్క మనిషిని నువ్వే ఎందుకు కాకూడదు? విశ్వాసం లేని ప్రార్థన అనుదినం మనం మొక్కుబడిగా ఆచరించే చప్పిడి వ్యవహారం అయిపోతుంది.
వేషధారణగా మారిపోతుంది. అలా కాక విశ్వాసంతో కూడిన ప్రార్థన మన విన్నపాలను దేవుని సముఖంలో నిలబెట్టే మహాశక్తిగా పనిచేస్తుంది. నీ వ్యక్తిత్వం అంతా నీ ప్రార్థనలో లీనమై దాని ప్రయోజనం గురించి నీలో దృఢ నమ్మకం కుదిరేదాకా అసలు ప్రార్థించకపోవడమే మేలు. నిజమైన ప్రార్థన నీలో ఊపిరి పోసుకున్నప్పుడు భూమి ఆకాశాలు, భూత భవిష్యత్ కాలాలు ఆమేనని పలుకుతాయి. యేసు ప్రభు ఇలాంటి ప్రార్థనలే చేసేవాడు. దేవుని చిత్తానికి అనుగుణం కానివి తప్ప ప్రార్థన సాధించలేనివి ఏమీ లేవు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.